Hi, hello and welcome to Swathi Swadesi, yet another beautiful episode. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఎపిసోడ్ సొరకాయ బజ్జీలు. అంటే ఇవి వడలకి బజ్జీలకి మధ్యలో ఉంటాయన్నమాట. కొంచెం సర్వపిండి స్టైల్లో టేస్ట్ ఉంటుంది. బట్ సొరకాయ is a watery vegetable కదా, సో చాలా బాగా బ్లెండ్ అయిపోతుంది మనం బియ్యపిండితో కలిపితే. సో ఈ రెండే కాకుండా ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ కావాలి. అసలు ఏంటి, ఎలా ఈ ప్రొసీజర్ చేస్తామో తెలుసుకునే ముందు మీ అందరికీ welcome to Swathi Swadesi once again. So మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఈ సొరకాయ వడలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసి రండి. ఆ లోపల నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను, నూనె వేడి చేస్తూ ఉంటా.
Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi.
ఇప్పుడు ఈ సొరకాయల్ని నేను నా ఎలక్ట్రిక్ చాపర్లో వేసి కొంచెం తరుక్కున్నా. దీంట్లో ఒక కప్పు బియ్య పిండి, అలాగే ఒక రెండు స్పూన్ల ఉప్మా రవ్వ, ఒక చిన్న క్రిస్ప్నెస్ కోసం అనుకోండి. అలాగే ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి కావాల్సినవన్నీ వేసేసుకుందాం. నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసాను, నూనె పెట్టాను. కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా కారం, అంతే. ఇప్పుడు ఇందులో కరివేపాకుని సన్నగా చిదిమేసుకోండి, కుదిరితే కత్తెరతో కట్ చేసుకోండి. సో ఇప్పుడు కరివేపాకుతో పాటు ముందుగానే తరిగి పెట్టుకున్న దీని పేరేంటి, పచ్చిమిరపకాయ, అలాగే ఉల్లిపాయ, ఇది కూడా వేస్తున్నాను. అయితే ఇందులో కొద్ది ట్విస్ట్ ఆఫ్ the story ఏంటంటే, దీంట్లో నేను కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తా. కాకపోతే ఇప్పుడు కాదు, ఫస్ట్ కలుపుదాము. తేమని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. ఇది వేడెక్కింది. అయితే ఈ వడలు చేసుకునేటప్పుడు మీకు ఒకవేళ క్రీమ్ యాడ్ చేస్తే ఏంటంటే ఒక మంచి కమ్మటి, మీరు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, not just cream అనే కాదు, మీరు పెరుగు కావాలంటే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ క్రీమ్ వేస్తే ఒక చిన్న కమ్మదనం వస్తుందని వేస్తున్నాను. అయితే ఈ బజ్జీలు ఆర్ వడలు పిల్లల స్నాక్ బాక్స్లో కానివ్వండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే అలా కోతుల్లా సోఫా మీద కూర్చుంటారు, వాళ్ళ కోసం కూడా రెడీ చేయొచ్చు.
ఇప్పుడు జస్ట్ తడి చేసుకోవాలి చేతులు. తడి చేసుకుంటూ కొద్ది కొద్దిగా వీటిని వడలల్లే వడల్లాగా చేత్తో ఒత్తుకుంటూ వేసేసుకోవడమే అన్నమాట. ఇవి మంచి క్రిస్పీగా చాలా బాగా అవుతాయి, మీ పిల్లలకి చాలా నచ్చుతాయి. ఇలా బజ్జీలు చేసుకున్నప్పుడు ఆర్ వడలు చేసుకున్నప్పుడు వేడి వేడి ఛాయ్ ఉందనుకోండి, ఆహాహాహాహా, ఈవినింగ్ పూట అలా వాన పడుతుంటే బాల్కనీలో కూర్చొని తిని, లైఫ్ అంటే ఫుడ్లో నుంచే కదండి ఎప్పుడైనా. అఫ్ కోర్స్ మనం బతకడం కోసం తినాలి కానీ తినడం కోసం బతకూడదు, నేను ఒప్పుకుంటాను. అయితే ఇలా అన్ని వడలు వేయించేసుకుందాం. వావ్, చక్కగా వేగుతున్నాయి చూడండి. అయితే ఇవి మంచిగా క్రిస్ప్ అవుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. నేను మిగిలినవన్నీ కూడా వేసుకొని మంచిగా డిష్ అవుట్ చేసుకుంటాను, ఓకేనా? ఇలా రెండో వాయ కూడా వేసేసుకున్నా. ఏదైనా ఒక మంచి డిప్లో దీంతో తింటే చాలా బాగుంటుంది. అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, కానీ దీన్ని ఏదైనా ఒక మంచి డిప్తో తింటే చాలా బాగుంటుంది. సో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే కొంచెం ఫ్రెష్ క్రీమ్ తీసుకుంటున్నాను, ఒక డిప్ తయారు చేసుకుంటున్నాను నేను ఇప్పుడు. సో నాకు మైనీస్ నచ్చదండి, ఇట్లా మస్టర్డ్ సాస్ కానీ పెరి పెరి సాస్తో కానీ చాలా బాగుంటుంది. మా అమ్మాయి కూడా తినాలి కాబట్టి కొద్దిగా మస్టర్డ్ సాస్ డిప్ తయారు చేస్తున్నాను. అయితే ఇది క్రీమీగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం ఫ్రెష్ క్రీమ్లో వేస్తున్నాను, లేదా అచ్చంగా మస్టర్డ్ సాస్తో కూడా తినేసేయచ్చు. సో డిప్ అంటే మరి డిప్ లాగానే ఉండాలి కదా, ఏమంటారు? That's it. Mustard sauce with some fresh cream. కుదిరితే మీకు కావాలంటే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, కొంచెం షుగర్ కూడా యాడ్ చేయొచ్చు, బాగుంటుంది వేస్తే. బట్ యాజ్ it ఈస్గా కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఇవాల్టి ఎపిసోడ్, sorakaya vadalu with a nice yummy dip. So అర్జెంటుగా దీన్ని తినేసేద్దాం.
నా ఎపిసోడ్కి ఒక చిన్న సర్ప్రైజ్ వచ్చింది. ఓం భీమ్ బుష్. స్కూల్ నుంచి వచ్చేసినాయా? దా ఇదిగో హోల్డ్. It's little వేడిగా ఉన్నాయి పండు. And this is a dip, you will love it. పట్టుకో, కొంచెం వేడి వేడిగా ఉన్నాయి చూడు. ఆర్ కొంచెం చల్లారింది ఇవ్వనా? ఇదిగో ఇది కొంచెం చల్లారింది చూడు, కొంచెం చల్లారింది, మరీ కాదు, కానీ అది అట్లాగే బాగుంటాయిగా.
యమ్మీ.
బాగున్నాయా? అబ్బా ఎంత బాగున్నాయో. అఫ్ కోర్స్ ఉత్తగా కూడా బాగున్నాయి, అది మస్టర్డ్ సాస్తో కూడా చాలా బాగుందండి కదా.
మస్టర్డ్ సాస్తో ఇంకా బాగుంది.
బాగుందా? తిను మరి. వావ్, చాలా చాలా బాగుంది. అయితే దీంట్లో కరివేపాకు కానివ్వండి, కొత్తిమీర కానివ్వండి, ఏది మిస్ చేయొద్దు. అఫ్ కోర్స్ ఉల్లిపాయలు కూడా, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఆ sorakaya అవి చక్కగా తగులుతూ. ఏంటి
లేకపోతే టేస్ట్ బాగుండదు.
అవును, అమ్మ బాగా చేస్తుంది ఆ పూర్వి వంటలు, ఓకేనా? అమ్మ బాగా చేస్తుందా, పూర్వి బాగా చేస్తుందా వంటలు?
అమ్మ.
ఏ పూర్వి కూడా చాలా బాగా చేస్తుంది అసలు. పూర్వి ఏజ్లో ఉన్నప్పుడు అమ్మకు వంట రాదు తెలుసా. తినేసే కరివేపాకు తినేసే, నన్ను తరిగి వేసేసా, తినేసే గొర్రెటి నా దగ్గర కూడా వచ్చాయి టెన్ వచ్చాయి.
ఫ్రెంచ్ కరివేపాకు.
అదే చెప్తున్నా, కరివేపాకు వేగిపోయా క్రంచీగా చాలా యమ్మీగా ఉంటుంది, అవునా? అదే చూసారు కదా, ఇది ఇవాళ episode sorakaya vadalu with yummy tasty mustard dip. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక బ్యూటిఫుల్ డిష్తో మీ ముందుంటాను. Until then, keep eating, keep watching and keep smiling. And don't miss to watch Swathi Swadesi.
స్వ and Swadeshi.
Cheers, Purvi. Cheers.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.